Yes, మరి మీరు మనమందరం కూడా చూస్తూ ఉన్నాం, గౌరవ కేంద్ర సాంస్కృతిక మరియు పర్యాటక శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు మాన్యశ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ జీ గారు విచ్చేసి ఉన్నారు. వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ఫోటో ఎగ్జిబిషన్ ని విజిట్ చేస్తూ ఉన్నారు మన అందరి ప్రీతమ ప్రజా నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు మాన్యశ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. ఫోటో ఎగ్జిబిషన్ ని సందర్శించడం జరుగుతుంది. మరికొద్ది నిమిషాల్లో ఈ యొక్క ప్రాంగణం వద్దకు విచ్చేయబోతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ, ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థ ఇంత బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మన రాజమహేంద్రవరంలో ఈ యొక్క సంకల్పంతో అఖండ గోదావరి ప్రాజెక్ట్, హావ్లాక్ బ్రిడ్జ్ మరియు పుష్కర ఘాట్ శంకుస్థాపన మహోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి గౌరవ ముఖ్య అతిథులందరికీ కూడా సాదర స్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం. మనం చూడొచ్చు, విచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా మన సిబ్బంది ఫోటో ఎగ్జిబిషన్.